భూమి పరిగెత్తుకుంటూ అపూర్వ ఇంటికి వస్తుంది. భూమి వచ్చేసరికి అపూర్వ కింద పడి ఉంటుంది. శరత్చంద్ర చేతిలో గన్ ఉంటుంది. ఇంకా గగన్ పూలకుండి అపూర్వ తలపై వేయటానికి రెడీగా ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా, ఒరే గగన్, ఆ పూలకుండి మర్యాదగా కింద పడై అని చెప్తూ ఉంటాడు. పడేస్తాను ఈ అపూర్వ తలపైనే అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా అపూర్వ తలపై పూలకుండి విసిరేయబోతూ ఉంటాడు. అప్పుడే భూమి వెళ్ళి గగన్ని పక్కకు నెట్టేస్తుంది. ఇక శరత్చంద్ర కూడా గగన్ ఎక్కడ పూలకుండి అపూర్వ తలపై వేస్తాడో అని గన్తో షూట్ చేస్తాడు. ఇక దాంతో గగన్ని భూమి పక్కకి నెట్టేయడంతో ఆ బుల్లెట్ వచ్చి భూమి గుండెల్లో దిగుతుంది. ఇక భూమి గుండెల్లో బుల్లెట్ దిగడంతో భూమి భూమి అని గగన్, శరత్చంద్ర ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వెళ్ళి భూమిని గట్టిగా పట్టుకుని ఉంటారు. భూమి కళ్ళు తెరువు అని చెప్పి భూమిని వెతుకుని హాస్పిటల్కు తీసుకువెళ్తూ ఉంటారు. ఇదంతా చూసి అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.